Hi friends, welcome to Kumarimv kitchen. ఈ వీడియోలో నేను పచ్చి రొయ్యలతో దమ్ బిర్యానీ ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో చూపిస్తాను. దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ని పావు లీటర్ గ్లాస్తో రెండు గ్లాసులు బాస్మతి రైస్ని తీసుకుని బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత బియ్యం ములిగేటట్టు వాటర్ పోసుకుని మూత పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము. శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను తీసుకుని ఒక బౌల్లో వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, తగినంత ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ మిరియాల powder, one spoon chicken masala, one spoon biryani masala, ఆరు లవంగాలు, నాలుగు యాలకులు, మూడు దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, రెండు రేకులు జాపత్రి, పావు టీ స్పూన్ షాజీరా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు పెరుగు వేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా పచ్చిరొయ్యలకు బాగా పట్టేటట్టు కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని బాగా కలుపుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను కానీ పలావాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను. కొంచెం పలావాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందాము. లాస్ట్లో కొంచెం నిమ్మరసం పిండుకుని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ నాననిద్దాము. ఒక బౌల్ తీసుకుని పది రేకులు కుంకుమ పువ్వు వేసుకుని రెండు స్పూన్లు పాలు పోసుకుని కుంకుమ పువ్వుని నానబెట్టుకుందాము. స్టవ్ వెలిగించి గిన్నెతో వాటర్ పెట్టుకుని ఆరు లవంగాలు, నాలుగు యాలకులు, మూడు మరాఠీ మొగ్గలు, మూడు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, రెండు రేకులు జాపత్రి, రెండు ఫలావాకు, పావు టీ స్పూన్ షాజీరా, తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాటర్ని బాగా మరగనిద్దాము. వాటర్ బాగా మరిగి అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వాటర్లోకి బాగా దిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసుకుందాము. బాస్మతి బియ్యాన్ని వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాము.
బాస్మతి బియ్యం ఇప్పుడే కదా వేసాము, సిక్స్టీ పర్సెంట్ ఉడకాలి. ఉడికేలోపు స్టవ్ వెలిగించి బిర్యానీ దమ్ చేసుకోవడానికి వీలుగా ఉండే బాండి పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను వేసుకుందాము. చిన్న పచ్చిరొయ్యలు అనుకో డైరెక్ట్గా దమ్ చేసేసుకోవచ్చు. ఇవి పెద్దవి కనుక ముందుగా కొంచెం మగ్గనివ్వాలి. ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దాము. ఐదు నిమిషాలు మగ్గేటప్పటికి సగం మగ్గిపోతాయి పచ్చిరొయ్యలు. ఇప్పుడు దమ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. బాస్మతి రైస్ కూడా సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయింది. బాస్మతి రైస్ని జాలీతో తీసుకుని వేసుకుందాము. సిక్స్టీ పర్సెంట్ ఉడికిన బాస్మతి రైస్ని ఒక లేయర్ కింద వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ చికెన్ మసాలా పౌడరు, పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడరు, పావు టీ స్పూన్ మిరియాల పౌడరు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన బాస్మతి రైస్ని లేయర్ కింద వేసుకుందాము. బాస్మతి రైస్ని వేసుకున్న తర్వాత చిటికెడు చికెన్ మసాలా పౌడరు, చిటికెడు బిర్యానీ మసాలా పౌడరు, చిటికెడు మిరియాల పౌడరు, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, ఒక స్పూన్ నెయ్యి, ముందుగా నానబెట్టుకుని కుంకుమ పువ్వును వేసుకుందాము. దమ్ బిర్యానీలో కుంకుమ పువ్వు వేసుకుంటే కలర్ కలర్ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదా, మూత పెట్టుకుని స్టవ్ని బాగా సిమ్లో పెట్టుకుని ఇరవై నిమిషాలు దమ్ చేసుకుందాము. బిర్యానీ దమ్ అయిన తర్వాత మూత తీసుకుందాము. ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదా. ఒకసారి కలుపుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. పచ్చిరొయ్యలు దమ్ బిర్యానీ ఎంత ఈజీనో చూసారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.